Praise the Lord. December 1వ తేదీ 2024. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, నా విశ్రాంతి దినమున వ్యాపారము చేయకుండా నాకు ప్రతిష్ఠితమైన దినమని నీవు ఊరకుండిన ఎడల, విశ్రాంతి దినము మనోహరమైనదనియు యెహోవాకు ప్రతిష్ఠిత దినమనియు ఘనమైనదనియు అనుకోని దాని ఘనముగా ఆచరించిన ఎడల, నీకిష్టమైన పనులు చేయకయు వ్యాపారము చేయకయు లోకవార్తలు చెప్పుకొనకయు ఉండిన ఎడల, నీవు యెహోవా యందు ఆనందించెదవు. దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను. నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవములో ఉంచెదను. యెహోవా సెలవిచ్చిన వాక్కు ఇదే. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 13-14 వచనములు. ఆమేన్. ఈ దినము డిసెంబర్ నెల మొదటి దినం. ఈరోజు దేవుడు మనకిచ్చిన విశ్రాంతి దినము. 6 రోజులు మనము మన సొంత పనులు చేసుకొని ఒక్కరోజు దేవునికి ఇవ్వవలసిన దినము ఈరోజు. అయితే ఈ విశ్రాంతి దినమున మనము ఏ విధముగా ఉండాలి? మొదటిగా వ్యాపారము చేయకూడదు. వ్యాపారము అంటే ధన సంబంధిత ఏ పని అయినా కూడా అది వ్యాపారం. దేవుడు మనకి 6 రోజులు వ్యాపారానికి ఇచ్చాడు. ఈ ఒక్క రోజైనా కూడా మనము వ్యాపారములు చేయకుండా ఈ దినము దేవునికి ప్రతిష్ఠిత దినమని మనము తెలుసుకోవాలి. విశ్రాంతి దినము మనోహరమైనదని మనము అనుకోవాలి. నిజముగానే విశ్రాంతి దినమున దేవుని మందిరమునకు వెళ్ళి దేవుని సన్నిధిలో ఆయనను ఆరాధించి ఆయన వాక్యమును విని ఆయన సన్నిధిలోని మనశ్శాంతిని, సంతోషమును, సమాధానమును మనము పొందుకోవాలి. దేవుడు విశ్రాంతి దినమును ఆశీర్వదించాడని ఆదికాండంలో మనము చూస్తాము. మనము కూడా ఇది యెహోవాకు ప్రతిష్ఠితమైన దినమని అనుకోవాలి. దానిని ఘనముగా ఆచరించాలి. ఘనముగా ఆచరించుట అంటే దేవుడు చెప్పిన విధముగా ఏ పని చేయకుండా ఆ రోజంతటిని దేవుని కోసమే మనము కేటాయించాలి. తరువాత నీకిష్టమైన పనులు చేయకయు. మనకిష్టమైన పనులంటే లోకానుసారమైన పనులు, లోకవార్తలు చెప్పుకోవడము, అనవసరమైన పనులు చేయడం, మందిరానికి వెళ్లకుండా వేరే పనులు చేయడం, దేవునికి కృతజ్ఞతలు చెల్లించకుండా ఆ రోజును వేరే పనులకు కేటాయించడము. ఇలాగా మనకిష్టమైన పనులు చేయకుండా, వ్యాపారం చేయకుండా, లోక వార్తలను కూడా మనము చెప్పుకోకుండా ఉండాలి. ఈ విధముగా ఉన్నప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీవు యెహోవా యందు ఆనందించెదవు, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను అని చెప్తూ ఉన్నాడు. ఇలాగా మనము దేవునికి ఇష్టానుసారముగా ఈ విశ్రాంతి దినమును దేవునికి ప్రతిష్ఠించి మనోహరముగా జరుపుకున్నప్పుడు మనము దేవుని యందు ఆనందించే విధముగా ఆయన ఉన్నత స్థలములో మనని నిలబెడతాడు అని చెప్తూ ఉన్నాడు.
అదే విధముగా నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవములో ఉంచెదను. లోకానుసారమైన ధనమును గురించి ఇది కాదు, కానీ దేవుడు ఆధ్యాత్మిక పరంగా మనకి చెప్తూ ఉన్నాడు. ఒక ఉన్నత స్థలంలో మనల్ని ఉంచుతాను అని చెప్తూ ఉన్నాడు. పాత నిబంధనలో ప్రధానమైన ఆజ్ఞల్లో ఒకటి విశ్రాంతి దినమును ఆచరించుట. 10 ఆజ్ఞల్లో కూడా ఇది 4వ ఆజ్ఞ. ఈ విశ్రాంతి దినము మోషే నిబంధనకు గుర్తు. విశ్రాంతి దినమును ఆచరించుట అంటే 6 రోజులు మన ప్రవర్తన ఎలాగ ఉందో దాన్ని సరిచేసుకొని తిరిగి దేవుని వైపుకు మళ్ళాల్సిన దినం. మనము మన ప్రవర్తన ఏ విధముగా ఉన్నది అని ఆ రోజు మనము మనల్ని మనము పరీక్షించుకోవాలి. అట్టి కృప దేవుడు ఈరోజు మనకి దయచేయనుగాక. ఆమేన్.